అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. క్రిష్ ఒక్కో నిజం చెబుతుంటే షాక్కు గురవుతుంది జాను. మరి వాళ్ళు ఎలా చనిపోయారు? ఇంకా అర్థం కాలేదా బేబీ అంటూ కన్ను కొట్టాడు. అంటే నువ్వే చంపేశావా? లేదు, వాళ్ళే చనిపోయారు. అదేంటి? వాళ్ళ మోసం బయట పెట్టాను. వాళ్ళ ఫైనాన్స్ బిజినెస్లో ప్రజలని మోసం చేసి డబ్బు తీసుకుని పారిపోతుండగా నాకు వాళ్ళే అని కన్ఫర్మ్ అయింది అప్పుడే. కాబట్టి నేను వెతుకుతున్న టైంలోనే ఈ విషయం కూడా తెలిసి వాళ్ళని వెంబడించి తీసుకొచ్చి వీళ్ళ దగ్గర మోసపోయిన వాళ్ళ ముందు నిలబెట్టాను. ఇక వాళ్ళు ఊరుకుంటారా? రాళ్లతో కొట్టి చంపేసి సైలెంట్గా కేసు లేకుండా నేనే నిలబడ్డాను వాళ్ళ ముందు. ఒక్కొక్కరి దగ్గర కొన్ని లక్షలు మోసం చేశారు. వాళ్ళ పాపం పండింది, చచ్చారు అంటున్న క్రిష్ మాటలకి షాక్ అవుతుంది జాను. వామ్మో, ఇన్ని జరిగాయారా అంటున్న ఆమెని కొట్టేలా చూస్తూ పీక పట్టి గట్టిగా నొక్కుతూ, నన్ను కాదని వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటావే? అసలు ఆ మైండ్లోకి అలా ఎలా వచ్చింది థాట్? ఒకవేళ నేను రాకపోయి ఉండుంటే వాడిని పెళ్లి చేసుకుని వాడితో ఉండేదానివి కదా. ఛీ, అది గుర్తు చేసుకుంటేనే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది అంటున్న క్రిష్ మాటలకి జాను ఏడుస్తూ, అతను ముట్టుకోవాలని ట్రై చేసినా నాకు ఒళ్ళంతా జర్రులు పారినట్లు అనిపించింది అంటుంది జాను. అనిపించింది, అయినా కానీ వాడిని పెళ్లి చేసుకోవాలని రెడీ అయిపోయావు. మరి ఇంకేం చేయను? చెంప పగిలిపోద్ది ఇంకేం చేయాలి అని అంటే. నాకు చెప్పాలి. అలా అవాయిడ్ చేస్తే ఏం లాభం వచ్చింది చెప్పు? నేను ఏదైనా అనుకుంటే నా ప్రాణం పోయినా దాన్ని వదిలిపెట్టను. అలాంటిది నిన్ను నా ప్రాణాన్ని ఎలా వదులుకుంటానని అనుకున్నావు? యూజ్లెస్ ఫెలో, నీకు చాలా తెలివి ఉందని అనుకున్నాను, కానీ ఈ రోజుతో అర్థమైంది నీకు అసలు మైండే లేదు, నిల్లని. ఒకవేళ నేను సెకండ్ ఆలస్యమై లేటుగా వచ్చి వాడిని నువ్వు పెళ్లి చేసుకున్నా కానీ ఆ తాళిని తెంపి మరీ నేను నీ మెడలో తాళి కట్టేవాడిని. ఒకవేళ నన్ను కాదని నువ్వు స్టేట్స్ వెళ్ళిపోయినా నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ అక్కడి నుండి తీసుకొచ్చేవాడిని. అన్ని రోజులు కూడా ఎందుకు ఆగాను అంటే నువ్వు మారుతావేమో అన్న చిన్న ఆశ ఉండేది. ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టిన నా కోసం ఎదురు చూస్తావన్న నమ్మకం నాకుండేది. బట్ ఈ రోజుతో అన్నీ గంగలో కొట్టుకుపోయాయి క్రిష్ అంటుంది గట్టిగా. అరవకు, చేసిందంతా చేసి ఇప్పుడు అరుస్తున్నావేంటే? కేవలం మిమ్మల్ని కాపాడాలని అలా చేశాను, కానీ వాడిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదురా. ఇక ఆపుతావా? నీకు నేనంటే ఎంత ఇష్టముందో అర్థమైంది, కానీ ఎందుకు క్రిష్? ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి కదా, ఎందుకు ఇంకా కోపం ఏంటి? ఒక్క మాటతో పోతుంది అనుకుంటున్నావా ఈ కోపం? నువ్వు చేసిన పని పదే పదే గుర్తొస్తుంది నాకు. అలా ఎలా చేయాలనిపించింది నీకు?
నీ మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండే జీరో పర్సెంట్కి తీసుకొచ్చావు నువ్వు. అరే నీకు ఇంత చెబుతున్నా ఎందుకు అర్థం కావట్లేదు? ఏంటి అర్థమయ్యేది? నువ్వు నాతో ఒక్క మాట చెప్పుంటే ఎంత బాగుండు. చెబితే వెళ్ళి వాణ్ణి నాలుగు తంతావు, వాడు మనసులో పెట్టుకొని నిన్ను చంపుతాడు. నేను అంత చేతగాని వెదవలాగా కనబడుతున్నానా? అలా అన్నానా? అనలేదు, కానీ నిరూపించావు కదా. అరే ఎందుకురా అలా మిస్అండర్స్టాండ్ చేసుకుంటావు? కాస్త ఆగుతావా? తమరిని నేను నమ్మి మిస్అండర్స్టాండ్ చేసుకున్నా, కరెక్ట్ అండర్స్టాండింగ్ ఇప్పుడు చేసుకున్నా. నువ్వు నన్ను మోసం చేశావు. షటాప్ క్రిష్, ఇంకొకసారి మోసం చేశావంటే చంపుతా. ఏంటే ఉన్నమాట అంటే ఎగిరెగిరి పడుతున్నావు? నేనన్నది తప్పా? అవును తప్పే. ఏంటి తప్పు అంటూ ఆమె చిట్టి నడుం బాబు చేతిలో పచ్చడైంది. నొప్పిగా ఉంది, వదలరా సచ్చినోడా. వదలను. వదలడానికా నిన్ను లవ్ చేసింది? నీలా వదిలే రకాన్ని కాదు నేను. నువ్వంటే సిచ్యువేషన్ తగ్గట్టు మారిపోతావు, నేనలా మారలేను. క్రిష్ ప్లీజ్, నేను చెప్పేది అర్థం చేసుకో. బాగా అర్థం చేసుకున్నాను కానీ అంటూ ఆమె కప్పుకున్న బెడ్షీట్ని లాగుతుంటే అతన్ని దూరం తోసి ఆమె డ్రెస్ వేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఎక్కడికి పారిపోతున్నావే అంటూ ఆమె నడుం పట్టి బెడ్ మీద పడేస్తాడు. రేయ్ చంపుతా దగ్గరికొస్తే. ఏది చంపవే? నిజంగా చంపేస్తా? అదే చంపెయ్యు అంటున్నా అంటూ ఆమె మీదకి మెల్లగా చేరుతుండగా క్రిష్ ప్లీజ్ స్టాప్ it. ఏంటే స్టాప్ it? అస్సలు స్టాప్ చేయను. ఇప్పుడు మనం ఒక్కటైతే ఇంకోసారి ఇలాంటి ఆలోచనలు నీ మైండ్లోకి రాకుండా ఉంటాయి. లేకపోతే నా నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక ప్లాన్ వేసి నా నుండి దూరంగా పారిపోతావు అంటూ బెడ్షీట్ని లాగుతుండగా ప్లీజ్ క్రిష్, నేను ప్రిపేర్ అవ్వలేదు. నేను మాత్రం ఫుల్ ప్రిపేర్ అయ్యాను. నీతో నాకు పని లేదు. నేను అనుకున్నదే చేస్తాను. నిజంగా చేస్తావా? ఏ డౌటా? సరే నీ ఇష్టం అంటూ బెడ్షీట్ పట్టుకున్నదల్లా వదిలిపెడుతుంది. బాబు ఫేస్లో కన్నింగ్ స్మైల్. ఏంటి ఓకేనా అంటాడు. నువ్వు ఫిక్స్ అయ్యావు కదా, నా ఫీలింగ్స్తో పనిలేదు అన్నావు కాబట్టి నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటూ అటువైపు తిరుగుతుంది. కాస్త బ్యాక్ సైడ్ బెడ్షీట్ చెదిరి ఆమె వీపు భాగం షో అవుతుంటే క్రిష్ ఆమెని సైడ్ స్మైల్తో చూస్తూ దగ్గరగా వచ్చి అటువైపు తిరిగి ఉన్న పాపం వీపు మీద పెదవులు నిలుపుతాడు. ఆ మాత్రానికే ఒంట్లో నరాలు జివ్వుమని లాగుతాయి జానుకి. ఏంటి బేబీ ఓకేనా అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి హస్కీగా. చెప్పానుగా నీకు ఇలా కావాలి అంటే ఓకే అని. నా గురించి పక్కన పెట్టు, నీకు నాలో కలిసిపోవాలని ఉందా లేదా అది చెప్పు. ఇప్పుడు వద్దంటే మాత్రం ఊరుకుంటారా తమరు? అయితే నీకు ఇష్టం లేదంటావు.
అనగానే ఇటువైపు తిరిగి ఇప్పుడు ఇష్టం లేదు అన్నాను, నువ్వు ఇష్టం లేదని చెప్పలేదుగా అనగానే నేనంటే ఇష్టం ఉన్నప్పుడు టైంతో పనేముంది, ఎప్పుడైనా నాలో కరిగిపోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు కానీ నేనంటే నీకు ఇష్టం లేదని అర్థమైంది అంటూ ఆమె పక్కన నుండి లేచి విసురుగా బాల్కనీలోకి వెళ్ళి నిలబడతాడు క్రిష్. అలా వదిలి వెళ్ళిన క్రిష్ని బాధ నిండిన కళ్ళతో చూస్తూ ఉంది. బాబు సీరియస్గా నిలబడి ఆలోచనలో పడ్డాడు. తమలపాకుల్లా ఉన్న సున్నితమైన చేతులు అతని చుట్టూ బిగిశాయి. వాటిని విసురుగా వదిలి అక్కడి నుండి రూంలోకి వస్తాడు క్రిష్. మళ్ళీ పరుగున వచ్చి వెనుక నుండి గట్టిగా అతడికి కరుచుకుపోతుంది జాను. నేనంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు పట్టుకున్నావు? ఇష్టం ఉన్న వాళ్ళతో వెళ్ళు. ఒకవేళ నేను కట్టిన తాళి కూడా వద్దనుకుంటే తీసిపడేసి నీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళతోటే ఊరేగు. నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అంటాడు రోషంగా. అతను అలా మాట్లాడుతుంటే ఆమె కంట్లో నుండి నీళ్లు వరదలాగా అతని వీపుకు తగులుతుంటే ఆ స్పర్శ తగిలి వెనక్కి తిరిగి ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నిన్ను ఏడిపిస్తున్నాను కదా, నువ్వు ఏడవకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు, దూరంగా వెళ్ళిపోనా అంటున్న అతని చెంపపై స్లాప్ పడింది. ఎందుకురా ఇలా మాట్లాడి నన్ను చంపుతున్నావు? నువ్వు నా మనసుని చాలాసార్లు చంపేశావు, నేనెప్పుడైనా అన్నానా అనగానే సారీరా, రియల్లీ సారీ, చచ్చే వరకు నీ చెయ్యి వదలను, ఎన్ని కష్టాలు ఎదురైనా ఆనందంగా భరిస్తానే కానీ నిన్ను మాత్రం వదులుకోను అంటున్న జానుని అమాంతం లిఫ్ట్ చేసి గుండెలకి గట్టిగా హత్తుకుంటాడు. లవ్ యూరా, లవ్ you so much అంటూ అతడి పెదవులని అందుకొని ముడివేస్తుంది. అలా ఒకరిలోని ప్రేమని ఒకరు ఆస్వాదిస్తూ ఎంతసేపున్నారో తెలీదు. ఆ ముద్దులో ఏదో కావాలని అనిపిస్తుంటే అతని చేతులు ఆమె వీపుని తడుముతూ ఆమె చుట్టుకున్న బెడ్షీట్ లోపలికి చేతులు పోనించి నడుం మడతలని సవరిస్తున్నాడు క్రిష్. పెదవులని వీడి ఆమెను చూస్తాడు. Let's proceed అంటాడు. ఆమె క్లీవేజ్ షో అవుతుంటే చూస్తూ అతడి చూపులకి ముడుచుకుపోతూ కళ్ళు కిందకి వాల్చేసింది జాను. ఆమె సిగ్గు అతడికి అంగీకారం అన్నట్లు అలాగే తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె అరికాలుని అతడి పెదవులతో రుచి చూస్తూ ఆమె పింక్ కలర్లో ఉన్న సున్నితమైన ఫింగర్స్ని నాలుకతో లిక్ చేస్తూ ఉంటే ఒంట్లో వేడి అమాంతం పెరిగిపోతుంది జానుకి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.